నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ఆస్ట్రాలజర్ muralidhara sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, mahalaya pakshalu వస్తున్నాయి. గత వీడియోలో మీరు గరుడ పురాణం గురించి చెప్పే చెప్పారు, చాలా భయం పట్టేసుకుంది మాకు.
అవునమ్మా, అవును
సో అలాగే ఈరోజు కూడా మహాలయ పక్షాల్లో ఎవరెవరు ఎలాంటి నియమాలు పాటించాలి, mahalaya pakshalu ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయి, గోకర్ణ గురించి కూడా మేము వీడియో చేయడం జరిగింది, దాని గురించి కూడా వివరించి మన ప్రేక్షకులకి అవగాహన తెలియజేయండి.
అవును అవును, తప్పకుండా అమ్మా. మనకు ఈ యొక్క భాద్రపద మాసంలో శుక్లపక్షం మొత్తము కూడా గణపతి సంబంధించినటువంటి ఆరాధన ఉంటుంది. అటు పిమ్మట పౌర్ణమి తర్వాత ఉండేటువంటి పౌర్ణమి నుండి అమావాస్య వరకు కూడా అంటే కృష్ణపక్షంలో ఈ పన్నెండు రోజులు సుమారుగా కూడా అంటే రెండు వారాల దాకా ఉంటుంది. రేపు పద్దెనిమిదవ తారీఖు పౌర్ణమి ప్రారంభం ఉంది మనకు. ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి సుమారుగా కూడా అంటే బుధవారం నుండి రెండవ తారీఖు మనకు అక్టోబర్ రెండు మరలా బుధవారం, అంటే సుమారుగా కూడా టూ వీక్స్, ఈ బుధవారం నుంచి మరొక బుధవారం మరొక జస్ట్ టూ వీక్స్. ఈ టూ వీక్స్లో mahalaya pakshalu అంటే పితృదేవతలకు సంబంధించి ప్రీతి, వీరికి ఎవరైతే తిథుల ప్రకారంగా పిండ ప్రదానాలు చేసుకోవటం లేదో, ఎవరైతే పెద్దలను మన యొక్క జరిగిపోయినటువంటి వారిని పెద్దలలో కలపడం అంటారు. కొందరు ఏమిటి అంటే ఆరు నెలలు అయినా కూడా ఇప్పుడు ఈ యొక్క భాద్రపద మాసానికి ముందు సిక్స్ మంత్స్ ముందు చనిపోయినా కూడా వారిని కూడా ఈ పెద్దలలోనే కలిపేటువంటి వారు కూడా ఉన్నారు. కానీ వాస్తవానికి సంవత్సరికం పెట్టిన తర్వాతనే నెక్స్ట్ వచ్చేటువంటి భాద్రపద మాసంలో ఈ మహాలయ పక్షాలలో కలపాలి. కానీ ఇక మా దగ్గర ఇట్లనే మేము ఇట్లనే చేస్తాము అనేవారు కూడా ఉంటారు. కనుక ఇక మరి మనం ఏం లేదు చెప్పేది వారి కోసము. శాస్త్రంలో చెప్పబడేది ఇది వన్ ఇయర్ పాటుగా ప్రతి నెల నెల నెలమాచికాలు లేదా నెల నెల వారి పేరు మీద బియ్యము బియ్యం పప్పు కూరగాయ చల్ల చమురు దానంగా ఇచ్చేసి వన్ ఇయర్ అయిన తర్వాత మరికొందరు నెల ముందే పెడతారు సంవత్సరికం, పదకొండో నెలలోనే సంవత్సరికం పెడతారు. అట్లా కూడా తప్పు. ఎందుకు అంటే ఏదైతే మాసం ఉందో నెల, శ్రావణ మాసమా, భాద్రపద మాసమా, లేదా ఆశ్వయుజ మాసమా, లేదా మనకు కార్తీక మాసమా, ఏదైనా కావచ్చు, ఆ మాసములో ఏం తిథి నాడు జరిగిపోయింది, పౌర్ణమి ముందా పౌర్ణమి తర్వాతన, అమావాస్య ముందా అమావాస్య తర్వాతన, ఇది అది చూసుకొని త్రయోదశ చతుర్దశ తదియాన చవిత
ఆ మాసానికి తగ్గట్టు పెట్టుకోవాలి.
నక్షత్రం,
సప్తమ నక్షత్రం అనేటువంటిది లేకున్నా తిథి ముఖ్యం, తిథి ఇంపార్టెంట్.
తిథి ఇంపార్టెంట్.
తిథి ప్రకారంగా చూసుకొని ఆ సమయానికి సంవత్సరకం చేసుకుంటారు. సరే, ఎవరి పరిస్థితి వారిది. ఎవరైతే గణపతి నవరాత్రులలో ఎంతో నియమనిష్టలతో ఉన్నారో అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క రెండు వారాలు కూడా వాస్తవానికి బ్రహ్మచర్యం పాటించు, ఆ యొక్క ఉల్లిగడ్డ కూడా తినకుండా నిష్టగా ఉండి పితృదేవతలకు దీక్షలాగా పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా చేసుకోవాలి.
ఒక దీక్ష ఎలా చేస్తామో అలాగా.
అట్లా అయితేనే పితృదేవతల యొక్క ఆశీస్సులు మన యందుంటాయి. ఏ పని అనుకున్నా కూడా ఆ పని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా ఇంకా వివాహం కావటం లేదురా నాయన అంటే పితృదోషాలు ఉండవచ్చును. దానివల్ల జాతకంలో ఏ దోషాలు లేవు, మనకు ఈ యొక్క దశ అంతర్దశలు బాగున్నాయి, అయినా వివాహం జరగటం లేదు, ఎందుకు? తప్పకుండా పితృదోషాలకు సంబంధించి ఏమైనా ఉన్నవా అని చెప్పి కూడా చూసుకోవాలి. కనుక మన యొక్క కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణ యాత్ర అనేటువంటిది ఎంతో అమోఘం. ఇది ఎవరైతే వారు ఫీల్ అయ్యి వారిది వారు అంటే నాకు ఈ యొక్క పితృదోషం ఉంది అని కానీ, లేదంటే
అంటే ఆ లక్షణాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు చెక్ చేసుకున్నట్టయితే ఆర్థికంగా కానీ
ఉన్నా లేకున్నా తల్లి నేను ఎందుకంటే ఇది ఒక అద్భుతం. ఎవరు తీసుకువెళ్తారు, ఎందుకు తీసుకువెళ్తారు ఒక విషయము. ఎందుకు అంటే డబ్బులు ఖర్చు అవుతవి. ఏదో ఇప్పుడు ఊరికే ఉన్నా హాస్పిటల్లో లక్ష లక్షలు ఖర్చు అవుతున్నాయి, అన్ని లక్షల ఖర్చు కూడా లేదు ఇక్కడ మనకు. కొంతలో ఒక మనిషికి ఖచ్చితంగా ఒక వ్యక్తి వెళ్ళాలి అన్న భయమే, తను ఎక్కడికి వెళతాడో, తను ఎక్కడ దిగాలి, ఎక్కడెక్కాలి, ఇవన్నీ పరేషానే ఉంటుంది.
అవును,
మనం హ్యాపీగా మన కుటుంబ సభ్యులాగా చక్కగా బస్సులో కూర్చుని పెట్టుకొని వీరిని తీసుకువెళ్ళి చక్కగా పూజ చేయించుకొని తీసుకొని వస్తున్నాం.
వైదిక సాంప్రదాయం ప్రకారం
ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, ఎవరైతే గయాకు కానీ మనకు బ్రహ్మకాపాలం కానీ ఇంకెక్కడికి ఇక్కడికి వెళ్ళాలి, మేము చేసుకోలేదు అనేటువంటి అస్థికలు కలపలేదు అనుకుని బాధపడేటువంటి వారు ఒకవేళ ఏమైనా సూసైడ్ అటెంప్ట్స్ ఈ మధ్యలో జరిగినవి కానీ, లేదా అనుకోకుండా ప్రాణాలు కోల్పోయినటువంటి వారి ఆత్మల శాంతికి కూడా ఉదక శాంతి అని కానీ మరొకటి మరొకటి హోమాలు చేస్తూ ఉన్నారు.
అస్థికలు కలపలేదు.
కానీ వీరికి వీరి ఎప్పుడైతే శాంతి అనేటువంటిది అంటే ఇలాంటి ప్లేసులలో వీరికి సంబంధించినటువంటి కృతువులు చేయించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది.
ఓ
కనుక ఈ ఇక్కడ ఉండేటువంటి మన గోకర్ణలో మనకు అక్కడ ఒక దాన్ని ఏమంటారు, కోనేరులాగా కూడా ఉంది.
కోనేరు
అక్కడ ఏమిటి అంటే బోన్స్ మొత్తం కూడా మెల్ట్ అయిపోయేటువంటి పరిస్థితి. అక్కడ ఒక సైంటిస్ట్ వాళ్ళు ప్రయోగం కూడా చేసి ఉన్నా కూడా వారికి కూడా అంతు చిక్కని రహస్యం ఉంది. అక్కడ అద్భుతమైనటువంటి ఒక పవర్ జనరేట్ అవుతూ ఉన్నది. కనుక తప్పకుండా ఎవరైతే అస్థికలు కలపకుండా ఉందో మీ వద్దే, లేదా రీసెంట్గా ఇలా మనం చెప్పినటువంటి ఇన్స్ మన సూసైడ్ ఇన్సిడెంట్స్ జరిగినటువంటి వారివి ఉన్నా కూడా చక్కటి అవకాశం ఇది.
ఇన్సిడెంట్ జరిగినట్టు
ఎందుకంటే ఎవరో ఎక్కడికో తీసుకువెళ్ళాలి, ఎవరి మిన్నో భారము అని చెప్పి లేకుండా చక్కగా ఒక కుటుంబంలాగా మిమ్మల్ని హ్యాపీగా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి. అక్కడ చక్కగా పూజ అది కార్యక్రమాలు చేయించిన తర్వాత మళ్ళీ ఎంతో దాన్ని ఏమంటారు, సెక్యూరిటీగా సేఫ్గా తీసుకొని వచ్చి మీ మీ ప్లేసులలో దింపేటువంటి పరిస్థితి ఉంది.
సెక్యూర్డ్గా, సేఫ్గా.
కనుక తప్పకుండా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పితృదోష విముక్తిని పొందాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా భావన చెందడం జరుగుతున్నది. కనుక ఈ రెండు వారాలు కూడా పద్దెనిమిదవ తారీఖు నుండి రెండవ తారీఖు దాకా ఈ రెండు వారాలను వినియోగించుకోండి. మీరు ఇంట్లో కూడా పెద్దలకు తర్పణాలు విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా పిండ ప్రదానాలు మీ అంటే మీ తరతరాల నుండి పిండ ప్రదానాలు వచ్చేటువంటి వారు కూడా ఈ మధ్యలో లాగ్ అవుతుందనా లేదా మన బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణ అవుతుందనా తెలియదు, పిండ ప్రదానాలు లేకుండానే భోజన దానం ఇచ్చేస్తున్నారు. ఇట్లా కూడా ఇగో గురువుగారు లాస్ట్ టైము పిండ ప్రదానం చేసి ఉన్నాము, ఈసారి మాతో అవుతలేదు. ఏంటిది అవుతలే అయితలేదంటే ఏమైతలేదు? డబ్బులా లేదా మీకు మీకు చేతనైతలేదా ఏమిటి? మరి వాళ్ళ ఇల్లు సుందరంగా ఉంది, ఇలాంటి వారు ఉన్నారు. దయచేసి సంవత్సరానికి ఒక్కరోజు కష్టపడండి వారి గురించి, అంతే. విన్నారా?
రైట్. సో విన్నారు కదా, ఈ mahalaya pakshalu సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు ఉంటాయి అన్నమాట. ఈ పదిహేను రోజులు కూడా mahalaya pakshalu అని అంటూ ఉంటారు. గోకర్ణ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరిగింది. గోకర్ణలో గనక ఈ పితృదేవతల హోమాలు కానీ, లేకపోతే పితృతర్పణాలు కానీ, నారాయణ నాగబలి కానీ, మోక్ష నారాయణ బలి కానీ చేయించుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు డెఫినెట్గా అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది ఎలా జరుగుతుందో, ఆ ప్లేస్ ఎలా ఉంటుందో, ఇవన్నీ డౌట్స్ క్లారిఫై చేస్తూ ఒక వీడియో కూడా చేశాము. అది కిరణ్ టీవీ భక్తిలో ఉంది, డెఫినెట్గా అది కూడా వాచ్ చేయండి. వేరే వాటికి మనం ప్రొవైడ్ చేసేదానికి ఏంటి డిఫరెన్స్ అంటే, వీళ్ళు ఎవరైతే మనకి అక్కడ గోకర్ణలో ఈ పితృదేవతల పూజలు చేయిస్తూ ఉన్నారో వాళ్ళు తరతరాలుగా ఈ పూజలు చేయిస్తూ ఉన్నారు వైదిక సాంప్రదాయం ప్రకారం. మీకు ఏం తెలిసినా తెలియకపోయినా ఆ మంత్రాలు ఎలా చెప్తారో ఏంటో అనే డౌట్స్ కూడా అవసరం లేదు. ఆ సాంప్రదాయం ప్రకారం ఎలా చేయించాలో ఈ పూజ ప్రాసెస్ అంతా కూడా పిండ ప్రదానం కానీ, తిలాహోమం కానీ, నారాయణ నాగబలి కానీ, సర్పదోషాలు ఎవరైతే పాములను అనుకోకుండా చంపడం కానీ, అనుకోకుండా చంపేయబడ్డం కానీ జరిగినప్పుడు ఇలాంటి సర్పశాంతి చేస్తూ ఉంటారు. ఇది ప్రత్యేకంగా మోక్ష నారాయణ బలి రాముడు లక్ష్మణుడు కూడా అక్కడే చేసుకున్నారు. గోకర్ణాలో చేసుకోవడం వల్ల ఎలాంటి పితృదోషాలు ఉన్నా కానీ పోతాయన్నమాట. వంశం అభివృద్ధి చెందాలన్నా, మన తరాలు ముందు ముందు ముందరికి వెళ్ళాలి అని అన్నా కానీ ఈ మోక్ష నారాయణ బలి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ పదిహేను రోజులు ఇలా మీ నక్షత్ర ప్రకారం మీ ఇన్ the sense ఎవరైతే మీ పితృదేవతలు గతించిన రోజు ఉంటుందో ఆ తిథి ప్రకారం మీరు చేయించుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. అలాగే ప్రత్యేకంగా అమావాస్య రోజుకి అక్టోబర్ రెండో తారీఖుకి అక్టోబర్ ఒకటో తారీఖు సాయంత్రం ఇక్కడి నుంచి రెండు బస్సులు బయలుదేరడం జరుగుతుందన్నమాట. మిమ్మల్ని పూజ వరకు తీసుకెళ్లి పూజ చేయించి దేవుడి దర్శనం చేయించి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంటుంది. అండ్ వీడియోలో కూడా మీకు ఎన్నో ఇప్పటి వరకు ఏ యూట్యూబ్ ఛానల్ కానీ ఏ ఛానల్ వాళ్ళు కానీ కవర్ చేయని ఎన్నో అద్భుతాలు ఆ గోకర్ణ వీడియోలో ఉంది. దయచేసి అట్లీస్ట్ అది చూడటానికన్నా ప్రయత్నించండి. అందులో గురువు గారు కూడా ఎన్నో అద్భుతమైన విషయాలని చర్చించడం జరిగింది. అలాగే మన మురళీధర శర్మ గారు కూడా గతంలో గరుడ పురాణంలో ఏ కార్యక్రమాలు చేయకపోతే పైన పితృదేవతలు బాధపడతారు, వాళ్ళ బాధ మన ఏ రూపకంగా ఇక్కడ భూలోకంలో అనుభవిస్తాము అనేది కూడా చాలా వివరంగా చెప్పారు. కాబట్టి ఈ వీడియోని దయచేసి మీరు విని అలాగే ఆ వీడియోలు కూడా విని షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని డౌట్స్ ఉన్నట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి.
మరొక విషయం ఏమిటి అంటే సంతానం, ఆడ సంతానం ఎక్కువగా ఉంటుంది, మగ సంతానం ఉండదు. ఇందులో కూడా కొంత నారాయణ నాగబలి ఇలాంటి ఉండేటువంటి వారికి నారాయణ నాగబలి పూజ కూడా చేసుకుంటే మగ సంతానం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
రైట్
ఇట్లా కూడా, ఎందుకంటే అయ్యో మా చెల్లకు కూతురే, మా అన్నయ్యకు కూతురే, ఇప్పుడు నాకు కూతురే, ఇట్లా కొందరికి కూతురులే ఉంటారు. అలా ఉండేటువంటి వారు కూడా అంటే ఏదో ఒక దోషం కారణంగా జాతక పరిశోధన చేసుకొని వీరు ఖచ్చితంగా నారాయణ నాగబలి పూజ చేసుకుంటే మగ సంతానము అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉంటుంది.
రైట్ గురుగారు, చాలా చక్కటి వివరాలు అందించారు, ధన్యవాదాలు.